సికింద్రాబాద్ అస్తిత్వం గురించే తాను మాట్లాడుతున్నానని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. సికింద్రాబాద్ కార్పొరేషన్ జిల్లా కావాలని మేము పోరాటం చేస్తున్నానని చెప్పారు. తాను బాధ్యత కలిగిన వ్యక్తిగా సీఎంపై చేసిన కామెంట్స్ను వెనక్కి తీసుకుంటున్నానని తెలిపారు. పండుగ రోజు జర్నలిస్టులను అరెస్టు చేయడం మంచిది కాదని సూచించారు. మీడియాపై ఆంక్షలు ఎవరు పెట్టినా తప్పేనని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి బూతులు మాట్లాడుతున్నారని, సీఎం మాట్లాడే బూతులపై సిట్ వేయాలని డిమాండ్ చేశారు. జిల్లాలు మారుస్తామని సీఎం రేవంత్ రెడ్డి తేనెతుట్టెను కదుపుతున్నారని హెచ్చరించారు. సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేల మధ్య సమన్వయం లేదని, తాను సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా పనిచేశానని గుర్తు చేశారు. సినిమా ఇండస్ట్రీపై ప్రభుత్వం రోల్ తక్కువ ఉంటుందన్నారు. అయినా తాను మంత్రిగా ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు రాలేదని చెప్పారు. ktr చెప్పినట్లు ప్రభుత్వం సర్కస్ను నడుపుతోందని విమర్శించారు. రాజాసాబ్ సినిమాకు పర్మిషన్ ఇవ్వలేదని, వేరే వారికి పర్మిషన్ ఇచ్చిందని ఆక్షేపించారు. kcr ప్రజలను కలిసినా కలవకపోయినా ప్రతి అంశాన్ని మానిటరింగ్ చేసేవారన్నారు. kcr హయాంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల స్థాయిలో పనులు జరిగేవన్నారు. ప్రజాపాలన అని చెప్పిన రేవంత్ రెడ్డి సెక్రటరియేట్కు రావడం లేదని ఆక్షేపించారు.